రాష్ట్రంలోని పంచాయతీలకు జనాభా ప్రాతిపదికన గ్రేడ్లుగా విభజించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. పంచాయతీల ఆదాయం ఆధారంగా ఏర్పాటైన క్లస్టర్ వ్యవస్థ కారణంగా సిబ్బంది నియామకం విషయంలో తలెత్తుతున్న ఇబ్బందులు, ప్రజలకు ఎదురవుతున్న అసౌకర్యాలను దృష్టిలో పెట్టుకుని గ్రేడ్ల వారీగా విభజనకు మార్గదర్శకాలు రూపొందించాలని ఆయన సూచించారు. పంచాయతీల గ్రేడ్ల విభజనపై ఆ శాఖ ఉన్నతాధికారులతో సమీక్షించిన ఆయన జనాభా ప్రాతిపదికగా పంచాయతీలను గ్రేడ్లుగా విభజించడం, సిబ్బంది తదితర అంశాలపై అధ్యయనానికి నలుగురు సీనియర్ అధికారులతో కమిటీని ఏర్పాటు చేయాలన్నారు. జిల్లాను యూనిట్గా చేసుకుని పంచాయతీల ఆదాయం, జనాభా ప్రాతిపదికగా కలెక్టర్లిచ్చే నివేదికల్ని కమిటీ పరిశీలించాక గ్రేడ్ల విభజనకు ప్రభుత్వానికి సిఫారసు చేయాలని సూచించారు. ప్రభుత్వ ఆమోదం పొందిన తర్వాత పంచాయతీలకు గ్రేడ్లు, సిబ్బంది కేటాయింపు నిర్ణయిస్తామని తెలిపారు. ఈ గ్రేడ్ల విధానంతో గ్రామాల్లో తాగునీటి సరఫరా, వీధి దీపాల నిర్వహణ, అంతర్గత రోడ్ల నిర్మాణం, పారిశుద్ధ్యం మొదలైన పనులకు తగినంత సిబ్బంది అందుబాటులో ఉంటారన్నారు. వైకాపా ప్రభుత్వం పంచాయతీల ఆదాయం ఆధారంగా నిర్ణయించిన క్లస్టర్ విధానంతో ఆదాయం ఎక్కువగా ఉన్న పంచాయతీల్లో జనాభా తక్కువగాను, ఆదాయం తక్కువగా ఉన్న వాటిలో జనాభా ఎక్కువగాను ఉందన్నారు. అశాస్త్రీయంగా చేసిన క్లస్టర్ విధానంలో మార్పులు చేసే క్రమంలో ప్రజలందరికీ ప్రయోజనకరంగా పంచాయతీలను గ్రేడ్లుగా విభజిస్తున్నామని పవన్ కళ్యాణ్ వివరించారు.